సంచార జాతుల ఐక్యత, సంచార జాతుల ఐక్యత. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జిందాబాద్ జిందాబాద్.
మన దేశ స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా మన దేశంలో నూట నలభై కోట్లు జనాభా ఉన్న దేశంలో సంచార జాతులు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఇంకా సరైన గుర్తు గుర్తింపు రాకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఇటువంటి సంచార జాతులకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా చాలామందికి Aadhaar card, PAN card, voter card, ఎటువంటి గుర్తింపు కార్డు లేకుండా వారు ప్రభుత్వం నుంచి అందాల్సిన సంక్షేమ పథకాలు కూడా వారు దానికి అందకుండా వారు అనేక కష్టాలు పడుతున్న సమయంలో మన ప్రధానమంత్రి గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు ప్రత్యేకించి ఈ సంచార జాతులకు సంబంధించిన వారందరినీ కూడా వారిని గుర్తించి వారికి ఒక సీడ్ పథకం అనే పథకం ద్వారా కొంత డబ్బులు కూడా దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించి వారి జీవనోపాధికి సంబంధించి వారి బిడ్డలు చదువు, విద్య, ఉన్నత విద్యకు సంబంధించి వారికి ఆర్థిక సహాయం అందించాలి అనే ఒక ఆలోచనతో ఒక పథకం అన్నది చేపట్టడం జరిగింది. అదే కాకుండా ఈ సంచార జాతుల వాళ్ళకి వారి వివిధ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి అన్నిటి కూడా పరిష్కరించే మార్గంలో వారు ఈ డిఎన్టి డీనోటిఫైడ్ ట్రైబ్స్ కమిషన్ అనేది మొట్టమొదటిసారిగా మన భారతదేశ చరిత్రలో మన గౌరవనీయులైన మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు వారు అది చేపట్టడం జరిగింది. అది కాకుండా ఇటువంటి వారు కూడా వారి ప్రతిభని వారిలో ఉన్న వాళ్ళు కానీ గుర్తించి విశిష్ట వ్యక్తులందరూ కూడా ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి వారికి అనేక పద్మ పురస్కారాలు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ డీనోటిఫైడ్ ట్రైబ్ సంచార జాతులకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వీరిని కూడా వీరి సమస్యలు వీరు గుర్తించి మన భారతీయ జనతా పార్టీ స్ఫూర్తి అనే ఒక కార్యక్రమం ఏదైతే ఉన్నదో దాని ద్వారా ఈ నెల ముప్పైవ తేదీన విజయవాడలో పెద్ద ఎత్తున ఈ సంచార జాతులకు సంబంధించి ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టి అక్కడ మన రాష్ట్రంలోని వివిధ విశిష్టమైన సంచార జాతుల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధ కులానికి సంబంధించిన నాయకులు కానీ, విశిష్ట వ్యక్తులు కానీ, మేధావులు కానీ వారిని అందరినీ కూడా అక్కడ తీసుకొచ్చి ఒక వేదికపై వారిని ఘన సన్మానం చేసి అక్కడే అదే వేదికపై నుంచి ఏవైతే ఈ సంచార జాతులకు సంబంధించిన సమస్యలు ఏవైతున్నాయో, వారి కష్టాలు ఏవైతున్నాయో ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వారికి తగు రీతిలో వారికి న్యాయం చేయాలనేసి భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉన్నదో వారు ఈ కార్యక్రమం చేపట్టడం.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ముప్పయో తారీఖున విజయవాడ మహానగరంలో ఒక పెద్ద స్ఫూర్తిదాయకమైనటువంటి శోభాయాత్ర బహిరంగ సభ స్ఫూర్తి పేరుపైన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మదనపల్లి పట్టణంలో ఆ యొక్క పోస్టర్ పాంప్లెట్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఏదైతే భారత స్వాతంత్రం కోసం, ఈ యొక్క దేశ సంస్కృ సంస్కృతి సాంప్రదాయాల కోసం నిరంతరం పాటుపడినటువంటి ఏవైతే సంచార జాతులు ఉన్నాయో వాటన్నిటిని గుర్తించి వాటి సరైనటువంటి గుర్తింపు ఇవ్వాలి అనేటటువంటి ఆలోచనతోటి భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ప్రతి ఆగస్టు ముప్పయో తారీఖున పెద్ద కార్యక్రమం చేపడుతూ ఉంటుంది. అందులో భాగంగా ఈ నెల ముప్పయో తారీఖున విజయవాడలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే ఈ దేశం పరాయి పాలనలో ఉన్నప్పుడు రకరకాల మన యొక్క రాజ్యంలో ఉండేటువంటి వాళ్ళు అనైక్యతగా ఉన్నటువంటి సందర్భంలో ఒక రాజ్యం నుండి మరొక రాజ్యానికి మన యొక్క సందేశాలు ఇవ్వ పంపడం కోసం, గ్రామాల్లో దేశభక్తిని పెంపొందించడం కోసం అనేకమైనటువంటి కళా ప్రదర్శనలు చేస్తూ దేశభక్తిని రగిలించడం కోసం ఏదైతే సంచార జాతులు బుడబుక్కల రూపంలో కావచ్చు, తోలుబొమ్మలాట రూపంలో కావచ్చు, డప్పుల రూపంలో కావచ్చు, అనేకమైనటువంటి కార్యక్రమాల కళల ద్వారా మన యొక్క దేశభక్తిని రగిలించినటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ముప్పై ఒక్క కులాలను గుర్తించి ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎవరైతే నిజంగా ఈ యొక్క దేశ స్వాతంత్రం కోసం గుర్తింపు నిజమైనటువంటి గుర్తింపు పొందాలి, వాళ్ళు గుర్తింపు పొందలేదు. వాళ్ళని బ్రిటిష్ వాళ్ళు కావాలనేటే ఆ రోజు ఈ రోజు మన యొక్క రాయలసీమ ప్రాంతంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో నడిచినటువంటి ఏదైతే ప్రథమ స్వతంత్ర సంగ్రామానికి స్ఫూర్తినిచ్చినటువంటి నాయకుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి వెనకాల నడిచినటువంటి ఒడ్డెర్ల పైన, వెనకాల నడిచినటువంటి వాల్మీకుల పైన, వెనకాల నడిచినటువంటి స్వాతంత్రం కోసం పోరాడిన లంబాడీలను ఒక దోపిడీదారులుగా, దొంగలుగా చిత్రీకరించి ఆ యొక్క చిత్రీకరణలో ఈనాటికి సైతం అది కొనసాగుతున్న సందర్భంలో కాంగ్రెస్ వాళ్ళు సైతం దాన్ని విస్మరించిన సందర్భంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు, గతంలో పరిపాలించినటువంటి వాజ్పేయి గారు వీరందరినీ కూడా గుర్తించి సరైనటువంటి గుర్తింపు ఎవరికి దొరకలేదు కాబట్టి వీళ్ళందరినీ కూడా ఎవరైతే ఈ దేశభక్తులందరినీ కూడా మనం గుర్తించాలి, గౌరవించాలి అనేటటువంటి ఆలోచనతో ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
నెల ముప్పై ఒకటో తారీఖున దేశవ్యాప్తంగా కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు ఈ యొక్క ఎవరైతే వెనకబడిన కులాలను సంచార జాతుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ముప్పై ఒక్క కులాలకు గుర్తించి భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే మిగతా పార్టీల కంటే కూడా భారతీయ జనతా పార్టీ ఈ వెనకబడిన ఏదైతే కులాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ముందు ఉంటుందని చెప్పి గుర్తించు గుర్తింపు కోసము మా మాధవ్ గారు ఏం చేశారంటే ఈ నెల ముప్పై తారీఖున ఈ రాష్ట్రమంతా కూడా ఎవరైతే సంచార జాతులు ఉన్నారో అందరినీ కూడా ఒక భారీ ఎత్తున ఒక మీటింగ్ మన విజయవాడలో పెట్టడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి మా జిల్లా అధ్యక్షులు వారు ఇంతకుముందు చెప్పే విధంగా ఏవైతే మా జిల్లా అధ్యక్షులు వారు ఏవైతే చెప్పారో వా అదే విధంగానే ప్రతి ఒక్కరు కూడా ఏవైతే వెనకబడిన కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఓబీసీ మోర్చా తరపున ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఎవరైతే ఈ కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ, ఎవరైతే కుల సంఘ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.